కూరగాయల రేట్లు మండిపోతున్నాయి. సామాన్యులకు అందనంత దూరంగా రేట్లు భారీగా పెరిగిపోయాయి. ఏ కూరగాయ ధర అడిగినా కిలో యాభై రూపాయలు పైనే చెబుతున్నారు. ఇక టమాటాల రేట్లకు అయితే మళ్లీ రెక్కలొచ్చాయి. కిలో టమాటా రేటు వంద రూపాయలను మరోసారి టచ్ చేయడంతో వినియోగదారులు విలవిల్లాడుతున్నారు. దీంతో ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు అని వినియోగదారులు నిట్టూరుస్తున్నారు. టమాటాతో పాటు అన్ని రకాల కూరగాయలు యాభై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అమ్ముడవుతున్నాయి. దీంతో ప్రజలు కర్రీ వర్రీ అంటూ తంటాలు పడుతున్నారు. కాగా టమాటా ధరలు పెరగడంతో ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రైతు బజార్లలో కిలో నలభై ఎనిమిది రూపాయలకే ప్రజలకు అందుబాటులోకి తెచ్చింది ఏపీ ప్రభుత్వం. మార్కెటింగ్ శాఖ ద్వారా విశాఖలోని పదమూడు రైతు బజార్లలో కిలో నలభై ఎనిమిది రూపాయలకు టమాటా అమ్మకాలు చేపట్టారు. దీంతో సబ్సిడీ కౌంటర్లకు భారీగా క్యూ కడుతున్నారు ప్రజలు. టమాటాతో పాటు అన్ని రకాల కూరగాయలు యాభై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అమ్ముడవుతున్నాయి. దీంతో ప్రజలు కర్రీ వర్రీ అంటూ తంటాలు పడుతున్నారు. కాగా టమాటా ధరలు పెరగడంతో ఏపీ ప్రభుత్వం కూడా కీలక నిర్ణయం తీసుకుంది. రైతు బజార్లలో కిలో నలభై ఎనిమిది రూపాయలకే ప్రజలకు అందుబాటులోకి తెచ్చింది ఇటు ఏపీ ప్రభుత్వం. మార్కెటింగ్ శాఖ ద్వారా విశాఖలోని పదమూడు రైతు బజార్లలో కిలో నలభై ఎనిమిది రూపాయలకు టమాటా అమ్మకాలు చేపట్టారు. దీంతో సబ్సిడీ కౌంటర్లకు భారీగా క్యూ కడుతున్నారు ప్రజలు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్,
గత కూరగాయల రేట్లు పెరిగిపోయి సామాన్యులకు ఇబ్బంది కలుగుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఇటు వర్షాకాలం సమీపిస్తున్నటువంటి నేపథ్యంలో అటు కూరగాయల సాగు దిగుబడి తగ్గిపోవడంతో ఒక్కసారిగా కూరగాయల రేట్లు అయితే పైకి వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. ఏ ఏ కూరగాయలు తీసుకున్నప్పటికీ కూడా కిలోకు యాభై రూపాయలకు పైగానే ఉండడంతో సామాన్యులు కూరగాయలు కొనడానికి ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. టమాటాలు రెక్క టమాటాల ధరలకైతే పూర్తి స్థాయిలో రెక్కలొచ్చినటువంటి పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి సామాన్యులు వాడుకునేటువంటి కూరగాయల అన్నిటి ధరలు కూడా పూర్తి స్థాయిలో పెరిగిపోవడంతో సామాన్యులు కొనుగోలు చేసేందుకు విలవిల్లాడుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. దీంతో ఆ ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు అనేటువంటి ఈ విధంగా పేదలు ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. దాదాపుగా ఒక్కో కూరగాయలు దాదాపు యాభై రూపాయల పై నుంచి ఎనభై రూపాయల పైగా అమ్ముతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. దీంతో కూరగాయలకు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి సామాన్యుల్లో నెలకొంది. మొత్తానికి ప్రతి కూరగాయలకు కూడా యాభై రూపాయలకు పైగా ధరలు ఉండడంతో రైతులు ఇబ్బంది, అటు ఆ సామాన్యుల్లో ఇబ్బంది నెలకొన్నటువంటి పరిస్థితి. రైతు బజార్లో కిలో నలభై ఎనిమిది రూపాయలకి అందుబాటులోకి వస్తున్నటువంటి పరిస్థితి టమాటాకు ఉన్నటువంటి పరిస్థితి ఉందని చెప్తున్నప్పటికీ కూడా తెలంగాణలో ఆ పరిస్థితి లేకుండా పోయినటువంటి పరిస్థితి ఉంది. పదమూడు రైతు బజార్లో కిలో నలభై ఎనిమిది రూపాయలకు టమాటా అమ్మకాలు చేపడుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. దీంతో సబ్సిడీ ధరలకు భారీగా క్యూ లైన్లు కడుతున్నటువంటి పరిస్థితే నెలకొంది. మొత్తానికి తెలంగాణలో ఆ పరిస్థితి కనబడకపోవడంతో ఆ సామాన్యులైతే ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇటు ఒక ఒకవైపు వర్షాకాలం సమీపించి ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో కూరగాయల రేట్లు మండిపోవడంతో సామాన్యులు తీవ్ర ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. ప్రభుత్వం స్పందించి పూర్తి స్థాయిలో కూరగాయల దిగుమతిని అనుమతించి ఆ రేట్లు అందుబాటులోకి వచ్చేలా చర్యలు చేపట్టాలని ప్రజలు కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది.
Right, thank you Satish.